మంగళవారం నల్గొండ పట్టణంలోని లైన్వాడ, మాన్యంచెల్క, పానగల్లు అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద మెడికల్ ఆఫీసర్లకు బస్సు యాత్ర సమాచారాన్ని తెలియజేసి అనంతరం కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడారు.
మంగళవారం నల్గొండ పట్టణంలోని లైన్వాడ, మాన్యంచెల్క, పానగల్లు అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద మెడికల్ ఆఫీసర్లకు బస్సు యాత్ర సమాచారాన్ని తెలియజేసి అనంతరం కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ congress పార్టీ మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల వేతనమిస్తామని ప్రకటించి అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైందని ఆరోపించారు. trs కంటే congress అధికారంలోకి వస్తే మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని, ఆశాలకు వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చిన congress మాట తప్పిందని అన్నారు. ఆశాల మొత్తం శ్రమలు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం లేదని, పారితోషికం లేని అనేక పనులు ఆశాలతో రాష్ట్ర ప్రభుత్వం చేయిస్తుందని ఆరోపించారు. ఆశాల సమస్యలకు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతూ ఈ నెల పదిహేనున ఆదిలాబాద్లో ప్రారంభమైన ఆశా వర్కర్స్ బస్సు యాత్ర మంగళవారం రాత్రి నల్గొండకు చేరుకుందని, బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రతీక్ రెడ్డి కాలేజ్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రదర్శన ప్రకాశం బజార్ మీదుగా పెద్ద గడియారం వరకు నిర్వహించి పెద్ద గడియారం సెంటర్లో పది గంటలకు సభ జరుగుతుందని తెలిపారు. ఈ సభకు ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో CITU పట్టణ నాయకులు ఆవుట రవీందర్, ఆశా వర్కర్స్ యూనియన్ నల్గొండ పట్టణ నాయకులు చింత వజ్రమ్మ, ఎడవెల్లి ప్రేమలత, సిహెచ్ వీరభద్రమ్మ, బి రేణుక, సౌజన్య, సువర్ణ, సంధ్య, సరిత, అనిత, జ్యోతి, శోభ తదితరులు పాల్గొన్నారు.